నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా కన్యా రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రాశి వారు శుక్రవారం రోజు దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి 3 ప్రదక్షిణలు చేసి దుర్గాదేవికి టెంకాయ కొట్టడం వల్ల వివాహ ఆటంకాలు తొలగుతాయి. ఈ రోజు ఈ రాశి వారికి అన్ని విధాలుగాను బాగానే ఉంది, కానీ ఈ రోజు ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు వాహనం నడిపేటప్పుడు ఏ ఆలోచనలు ఆలోచించకుండా వాహనాన్ని జాగ్రత్తగా నడపండి. ప్రమాద సూచనలు గోచరిస్తున్నాయి కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా వాహనాన్ని నడపండి. ఈ రోజు మీరు ఒక స్త్రీ వల్ల మానసికంగాను ఆర్థికంగాను నష్టపోయే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. పర్యటన ప్రాంతాలకు వెళ్లే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులు తమ స్నేహితులు, తమ తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలతో కష్టతరమైన పనులను సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఈ రాశి వారికి అదృష్టం యొక్క పూర్తి మద్దతు లభిస్తుంది. రేపటి రోజు ప్రారంభంలో కొన్ని శుభవార్తలను పొందవచ్చు. దాని కారణంగా కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ రంగంలో మీ మెరుగైన పనికి ప్రశంసలు లభిస్తాయి. మీ రంగంలో మీరు కొంత పెద్ద బాధ్యతను పొందవచ్చు. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు లభించే అవకాశాలు గోచరిస్తున్నాయి. వ్యాపారస్తులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారంలో పెరుగుదల ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వారికి లాభాలుంటాయి. త్వరలోనే మీ స్నేహం ప్రేమగా మారే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అదే విధముగా ఇప్పటి వరకు కొనసాగుతున్న ప్రేమ ఇంకా ముదురుతుంది. జీవిత భాగస్వామితో ప్రేమ మరియు సామరస్యం కొనసాగుతుంది. కుటుంబం గురించి పెద్ద నిర్ణయం తీసుకునే ముందు మీ తల్లిదండ్రుల సలహా తీసుకోండి. వారి పూర్తి సహాయ సహకారాలు మీకు అందిస్తారు. వ్యాపార రంగంలో రేపటి రోజున ఎటువంటి పెద్ద ఒప్పందాలు చేయకుండా ఉండండి. భూమికి సంబంధించిన పెట్టుబడులలో లాభాలుంటాయి. ఈ రోజు మీకు ప్రత్యేకమైన రోజు అవుతుంది. మీరు ఆర్థికంగా బలపడేందుకు ప్లాన్ చేసుకుంటారు. అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. మీ జీవిత భాగస్వామిపై పూర్తి విశ్వాసం ఉంచండి. అలా అయితే మీ సంబంధంలో బలం ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 4. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. ఆనా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.